కూటమి అధికారం చేపట్టిన నాటి నుంచి అనేక నియోజకవర్గాల్లో ఏ విధంగా పేకాట, అదేవిధంగా జూదం, అఘాయిత్యాలు, దాడులు, దౌర్జన్యాలు విపరీతంగా పెరిగిపోయాయి మనం చూస్తున్నాం. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో పేకాట శిబిరాలు 24/7 నడుస్తున్నాయి. ఈవెన్ కూటమి పార్టీలకు చెందినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు పోలీసులకు కంప్లైంట్ చేసినా కానీ నో రెస్పాన్స్. ఏ సిఐ పట్టించుకోవట్లే, ఎస్పీలు పట్టించుకోవట్లే, లోకల్లో ఉన్నటువంటి ఎస్ఐలు కూడా పట్టించుకోవడం లే. ఎందుకంటే వాళ్ళకి కూడా వెళ్ళవలసింది వెళ్తున్నాయి కాబట్టి వాళ్ళు కూడా చూస్తూ ముందుకు వెళ్ళిపోతున్నారు. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి కూటమి ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఎంపీలు కూడా కంప్లైంట్ చేస్తున్నారు. No response. Police నుంచి ఎటువంటి రెస్పాన్సే రావడం లేదు. పేకాట శిబిరాల గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీసుల తీరు మీద విమర్శలు పీక్ లెవెల్లో ఉన్నాయి. అధికార కూటమిలో భాగస్వామ్యమైనటువంటి బీజేపీ పార్టీ ఎమ్మెల్యే రాసినటువంటి ఒక లేఖ సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. ఆయన రాసినటువంటి లేఖలో ఏముందంటే, తన నియోజకవర్గంలో పేకాట శిబిరాలు బీభత్సం అయిపోయాయి, పోలీసులకు చెప్పినా కానీ పట్టించుకోవడం లేదని చెప్పేసి ఆయన లబో దిబోమని చెప్పేసి మొత్తుకుంటున్నాడు. ఇప్పుడు ఆయన రాసినటువంటి లేఖ ఒకటి అగ్నికి ఆజ్యం పోసినట్టుగా తయారైపోయింది. ప్రస్తుతం ఈ లేఖ మాత్రం సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతుంది. రాష్ట్రంలో శాంతి భద్రతల మీద ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. ఇటువంటి సమయంలో బీజేపీ ఎమ్మెల్యే తన నియోజకవర్గంలోని సమస్యల మీద లేఖ రాయడం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశం కూడా అయింది. ఇటువంటి వార్తలు రావడం చాలా బాధాకరం. ఏ నియోజకవర్గం తెలుసా? ఆదోని. ఆదోని నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి డాక్టర్ పార్థసారథి తన ప్రాంతంలోని డిఎస్పీ, సిఐ, ఎస్ఐలను ఉద్దేశించి ఒక బహిరంగ లేఖ కూడా విడుదల చేశాడు. తాను శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఆదోని పట్టణంలో పేకాట స్థావరాలను పూర్తిగా అణచివేయాలని చెప్పేసి పలుమార్లు పోలీస్ సిబ్బందిని వ్యక్తిగతంగా కలిసి సూచించినప్పటికీ ఇప్పటి వరకు కూడా న్యూస్ పేపర్లలో మళ్ళీ ఆదోనిలో పేకాట స్థావరాలు ఉన్నాయని చెప్పేసి వార్తలు రావడం చాలా బాధాకరం అని చెప్పేసి బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఏడుస్తున్నాడు.
నా లేఖతోనైనా సరే కొంచెం కళ్ళు తెరవండి అయ్యా అని చెప్పేసి ఆయన మొత్తుకుంటున్నాడు. తన నియోజకవర్గంలో పేకాట స్థావరాలను కంప్లీట్గా నిర్మూలించాలని చెప్పేసి పోలీసులను ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి వేడుకుంటున్నాడంట. పేకాట స్థావరాలను ధ్వంసం చేయండి అని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ అధికారులందరికీ కూడా వ్యక్తిగతంగా ఆయన లేఖలు కూడా రాశాడంట. అయినా కానీ పట్టించుకోవడం లేదు. అదొక తంతు అయితే, తర్వాత రీసెంట్గా మీరు అందరూ కూడా చూసుంటారు, జమ్మలమడుగు నియోజకవర్గంలో ఆదినారాయణ రెడ్డి ఎమ్మెల్యే, ఆయన అనుచరులు పేకాట క్లబ్బులు నడుపుతున్నారని చెప్పేసి బీజేపీ పార్టీకి చెందినటువంటి ఎంపీ సీఎం రమేష్ ఏకంగా ఎస్పీ గారికే లేఖ రాశాడు. ఎంపీ లేఖ మీద బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి తీవ్రంగా కూడా స్పందించాడు. తన వాళ్ళు తప్పు చేస్తే చెప్పుతో కొడతా, లేదంటే ఆరోపించిన వారిని చెప్పుతో కొడతానని చెప్పేసి కూడా సంచలన ప్రకటన కూడా చేశాడు సీఎం రమేష్ని ఉద్దేశించి. రాష్ట్రంలో పేకాట శిబిరాలు విచ్చలవిడిగా వెలిసాయని చెప్పేసి అధికార పార్టీ నాయకులే వాళ్ళ కనుసన్నల్లోనే వాటి నిర్వహణ జరుగుతుందని చెప్పేసి ఈ పై రెండు ఎగ్జాంపుల్ చూస్తేనే మనకు చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. ఇలాంటివి చాలా నియోజకవర్గాలు నడుస్తున్నాయి. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో కూటమి పార్టీలో ఉన్నటువంటి నాయకుల మధ్య మనస్పర్ధల వల్ల ఇవన్నీ కూడా బయటపడుతున్నాయి తప్ప, లేకపోతే నీకింత నాకింత నువ్వింత అందరూ పంచుకొని మింగేసేవాళ్ళు. ఇప్పుడు ఆదినారాయణ రెడ్డికి సీఎం రమేష్కి పడదు కాబట్టి ఆయన ఈయన మీద కంప్లైంట్ చేశాడు. ఇలా ప్రతి ఒక్క నియోజకవర్గంలోనూ ఇదే లొల్లి.